ఏం కాకుండా గుండె దాని కింద ఉంటుంది కాబట్టి ఒత్తిడి చేసినా కానీ గుండె మనం మొదటి ఫస్ట్ ఎయిడ్ చేయడానికి కొంచెం కన్వీనియంట్ ఉంటుంది. మనం మోచేతులు బెండ్ కాకుండా ఇలా ఒత్తాల, ఒక దాదాపుగా ఇరవై సార్లు పడుతుంది. తర్వాత ఈ విధంగా నాడి చూస్తే నాడి కొట్టుకుంటుంది అనుకోండి, గుండె స్టార్ట్ అయినట్టు. లేదంటే మళ్ళా ఒత్తి తర్వాత నోరు తెరిచి బ్రీతింగ్లో మళ్ళీ మన యొక్క నోటి నుంచి ఆక్సిజన్ వదలాల. ఈ విధంగా నాడి అబ్జర్వ్ చేయాలా, ఈ విధంగా వత్తాలా. ఒక సిక్స్ టైమ్స్ ఇది చేస్తే సిక్స్ టైమ్స్ ఇది ఒక ఫస్ట్ ఎయిడ్తో సమానంగా నా యొక్క సార్ చెప్పిన దాన్ని బట్టి, నాకు అర్థమైన దాన్ని బట్టి నేను చేయడం జరిగింది. తప్పొప్పులు ఉంటే క్షమించండి.
చెప్తాను. ఇది పెట్టుకోవాల్సి ఉంటుంది. ఈ చెయ్యి పెట్టుకునే ముందు ఈ చెయ్యిని సెంటర్కి జరుపుకోవాలి. ఈ రొమ్మెముకకు మధ్యకు ఉండేటట్టుగా ఈ ఈ చెయ్యి అరచెయ్యి బాగా సెంటర్లో ఉండేటట్టుగా జరుపుకొని పెట్టుకోవాలి. ఈ ఈ రెండో చెయ్యి, కుడి చెయ్యిని ఈ రెండు సపోర్ట్గా ఏళ్ళ మధ్యలో పెట్టుకొని ప్రెజర్ కోసం ఇట్లా పెట్టుకోవాలి. బలం కోసం, ఈ రెండు చేతుల బలం కోసం దీన్ని ఇట్లా ఉపయోగించుకోవాలి. ఉపయోగించేటప్పుడు ఈ మోచేయిని ఇట్లా ఉంచకూడదు. స్ట్రైట్గా పెట్టుకోవడం వల్ల మనం ఎక్కువ సార్లు మనం ప్రెస్ చేయడానికి ఈజీగా ఉంటుంది. రెండోది ప్రెజర్ కూడా పెరుగుతుంది. అదే ఉంచితే ఎక్కువ సార్లు చేయాలి, ప్రెజర్ సరిగ్గా రాదు. కాబట్టి మనం ఈ విధంగా స్ట్రైట్గా పెట్టుకొని మోచేయిని మనం ఇట్లా లేదు లేదు ఇరవై ఐదు సార్లు ఇరవై ఐదు సార్లు ఒత్తాలి. ఒత్తి చూసిన తర్వాత మళ్ళీ నాడిని చెక్ చేసుకోవాలి. ఈ నాడి మళ్ళీ ఆడుతుందంటే మనం ఆపేయాలి, మళ్ళీ మొదలు పెట్టకూడదు. ఈ నాడి ఇంకా ఆడలేదు అట్లే ఉంది అంటే మళ్ళీ కంటిన్యూ చేసి మళ్ళీ ఒక ఇరవై సార్లు కానీ ఇరవై సార్లు కానీ నొక్కాలి. అట్లా నాలుగు సార్లు ఐదు సార్లు అబ్జర్వ్ చేయాలి. అట్లా రాకపోతే మళ్ళీ మనము మౌత్తో గాలిని పేషెంట్ని పంపించాలి. అది ఒక నాలుగు సార్లు చేయాలి, ఇది ఒక ఆరు సార్లు చేయాలి. అట్లా ఒక హాఫ్ అన్ అవర్ వరకు చేయొచ్చు. ఇట్లా చేయటం వలన పేషెంట్ బతికే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఎటువంటిది ఎలా హార్ట్ హార్ట్ బ్లడ్ సప్లై తగ్గితే ఎటువంటిది ఎలా? మీరు ఎవరు మాట్లాడకూడదు. నేను మీరు మీరు మాట్లాడితే ఆపేస్తారు. అయిన తర్వాత గుండె గుండె జబ్బు లోపల రక్తనాళాలు గట్టిపడి ఉంటాయి అని అనుమానం దేని మీద బట్టి?
బ్రహ్మారెడ్డి గారు ఇక్కడికి వచ్చి మనకు మన చేతుల్లోనే వైద్యం అనే కార్యక్రమాన్ని వారు నిర్వహించినందుకు వారికి అభినందనలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమం మీరందరూ కూడా అంటే ఇదేమైనా మనకేమైనా ఉపయోగపడేదైనా ఉపయోగపడిందా? మీకు ఏమైనా దీంట్లో ఏమైనా అభిప్రాయ భేదాలు ఏమైనా ఉన్నాయా? ఉపయోగపడేదేనా? ఏం విశ్వం ఉపయోగపడేది అయితే అందరూ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి.
చప్పట్లు కొట్టడంతో పాటు ఈ కార్యక్రమం ఉపయోగపడుతుంది అనుకుంటే మన గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కడైనా సరే ఒక్కొక్క మండల కేంద్రంలో కొంతమంది యువకులను పిలుచుకొని ప్రతి గ్రామం నుండి ఇద్దరినో ముగ్గురునో యువకులను పిలుచుకొని ఆ వాళ్ళకు ట్రైనింగ్ ఇచ్చే ప్రోగ్రాం లాగా చేయడానికి బ్రహ్మారెడ్డి గారు సమ్మతిస్తే దానికి మనం కూడా సహకారం అందిస్తామంటే చేపడదాం వద్దా అన్న? చేపడదామా? ఇది ఉపయోగమే, తప్పకుండా ఉపయోగమే. అంటే డాక్టర్ బ్రహ్మారెడ్డి గారు ఒక మాట చాలా స్పష్టంగా చెప్పారు, రైతులకు లాభసాటి ధరతో పాటుగా వ్యవసాయం కానీ వాళ్ళ వృత్తి కానీ ఆదాయకరంగా ఉండాలనుకుంటే రెండు ప్రధానమైన ఖర్చులు తగ్గించుకోవాలి. అందులో ముఖ్యమైనది వైద్యానికి సంబంధించిన ఖర్చు. వైద్యానికి సంబంధించిన ఖర్చును తగ్గించుకునే దానికి ఉండే మార్గాలను అంటే ఎనభై ఎనభై శాతం యొక్క మనకు వచ్చే రోగాలు కానీ ప్రివెంటివ్ కానీ చేసుకునే మన చేతుల్లో ఉంది. అది తగ్గించుకుంటే తప్పకుండా మనం ఆ ఖర్చు తగ్గించుకుంటే మన జీవనం కూడా ఆర్థికంగా బర్డెన్ పడకుండా ఉంటుందనే ఒక అంశం. అదేవిధంగా ఎడ్యుకేషన్ గురించి ఉన్న అంశాల గురించి తర్వాత మాట్లాడుకుందాం. కనీస మద్దతు ధర గురించి ఇంకొక అంశాన్ని మాట్లాడుకుందాం. కనీస మద్దతు ధరతో పాటుగా రైతులకు లాభసాటి ధర రావడానికి నీటి నీటి యొక్క వినియోగము, నీరు రావాల్సిన అవసరము లేదా మార్కెట్ల గురించి తర్వాత మాట్లాడుకుందాం. కాబట్టి ఈ అంశాల్లో అరవై శాతం ఉన్న రైతాంగం వ్యవసాయాన్ని లాభసాటిగా చేసుకోవడం, వాళ్ళ జీవనాన్ని కూడా సక్రమంగా చేసుకోవడానికి డాక్టర్ బ్రహ్మారెడ్డి గారు ఇచ్చే సూచనలు ఉపయోగపడతాయని చెప్పి భావిస్తూ ఈ కార్యక్రమాన్ని మనం చేయడానికి సంసిద్ధతగా ఉంటే బ్రహ్మారెడ్డి గారు కూడా దానికి రావడానికి సంసిద్ధత వ్యక్తం చేస్తారని చెప్పి ఆశిస్తూ, దానికి మధ్యలో కోఆర్డినేటర్గా ఉన్న ఆకుమల రహీం గారు, అదేవిధంగా మన అన్న రామకృష్ణారెడ్డి గారు కూడా ఈ కార్యక్రమాన్ని అన్ని కూడా అంటే మూడు కార్యక్రమాలు రైతాంగం బాగుండడానికి నీటి వ్యవ నీటి వ్యవస్థ, కనీస మద్దతు ధర, అదేవిధంగా ఖర్చు తగ్గించుకోవడానికి మనం చేసే ఈ వైద్యం యొక్క ఖర్చులు తగ్గించుకునే ప్రివెంటివ్ మెడిసిన్స్, ప్రివెంటివ్గా చేసే కార్యక్రమాలు లేదా వైద్య ఖర్చు తగ్గించుకోవడానికి కావాల్సిన చిట్కాలు చేతిలో చేసుకుంటూనే పౌరం మన సమాజంలో మనకున్న హక్కులను, ప్రజాస్వామ్య హక్కులు పరిరక్షించుకునే కార్యక్రమాలు కూడా ఇవన్నీ వేటికి వేటికి విడదీసి విడదీసేది కాదు, అన్నీ సమానంగా అన్నీ చేసుకోపోవాల్సిన అవసరం ఉందని భావిస్తూ ఆ దిశగా అందరం కలిసి పనిచేసే కార్యక్రమంలో మనందరం భాగస్వాములు కావాలని చెప్పి మీకు కోరుకుంటూ ఈ అవకాశం మీ అందరికీ ధన్యవాదాలు.
మీరు ఓకే అన్నప్పుడు స్టార్ట్ చేస్తాం. రెండు నిమిషాలు.
Okay sir.
నా పేరు డాక్టర్ బ్రహ్మారెడ్డి అండి. నా పేరు మంజూర్ హుస్సేన్, జన విజ్ఞాన వేదిక. ఎస్ఆర్ రెడ్డి గారు మీకు తెలుసు, రాయలసీమ నీటి సాధన సమితి బాధ్యులైన ఈయన ప్రజాస్వామ్య పరిరక్షణ ఐక్య వేదిక బాధ్యులు రహీం, ఆయన రామకృష్ణారెడ్డి, ఆయన జన విజ్ఞాన వేదికలో ఉన్నాడు, ప్రజాస్వామ్య పరిరక్షణ ఐక్య వేదికలో ఉన్నాడు, జలసాధన సమితిలో ముట్టిలో ఉన్నాడు ఆయన. మా పరిచయం ఇది. ఈరోజు మేము ఇక్కడ ప్రత్యేకమైన కార్యక్రమం నిర్వహించాము. రైతాంగం బాగుపడాలంటే నీళ్ళు అవసరమైన చోట్ల నీళ్ళు అందాలనేది ఒక భాగం.
అదొక భాగం. రైతులకు గిట్టుబాటు ధర రావాలి. రైతులకు ఖర్చులు తగ్గించుకోవడానికి ఆరోగ్యం, విద్య అనే అంశాలు ఎలాంటి ఏర్పాట్లు చేసుకోవాలనేది ఒక భాగం. ప్రజాస్వామ్య హక్కులను కాపాడుకుని దేశాన్ని బతికించుకోవాలనేది భాగం. ఇవన్నీ ఒకదానికొకటి కలిసే ఉంటాయి, విడివిడిగా ఉండవు అనేది మా అభిప్రాయం. ఈరోజు మేము ఎంపిక చేసుకుంది ఏంటంటే, ఒక్క రూపాయి ఖర్చు లేకుండా, ఒక మందు ఆడకుండా, డాక్టర్ దగ్గరికి పోకుండా, ఆసుపత్రుల్లో చేరకుండా నూటికి ఎనభై రోగాలు మనం బాగు చేసుకోవచ్చు అనే ఒక కన్సెప్ట్ నేను నేర్పించాం. అలాగే కొద్దిపాటి శిక్షణతో అనేక రోగాలను మనం రాకుండా చేసుకోవచ్చు, వస్తే బాగు చేసుకోవచ్చు. అందులో హార్ట్ అటాక్ అనే సందర్భంలో గుండె సడన్గా ఆగిపోతే ఎట్లా ఆడించాలా, అట్లా హార్ట్ అటాక్ హార్ట్ అటాకే కాకుండా గుండె ఆగిపోయే సందర్భాలు మరికొన్ని ఉంటాయి. ఎలక్ట్రిసిటీ ఎలక్ట్రిసిటీ వల్ల ఎలక్ట్రికల్ షాక్ వస్తే జరుగుతుంది, లేదా పిడుగు పడితే జరుగుతుంది, ఏదైనా గిట్టని మందులు వేస్తే రియాక్షన్ వస్తుంది. దాంతోపాటు హార్ట్ అటాక్లో గుండె ఆగిపోవటం, ఇలాంటి సందర్భాల్లో సడన్గా గుండె ఆగిపోతే గుండె నాడి గుండె ఆడుతుందో లేదో తెలుసుకోవడానికి నాడి చూడాలి మెడలో, ఇది మొదటి స్టెప్పు. తర్వాత ఎదురు ఎముకను గుర్తించి ఆరు స్టెప్స్ లోపల ఎట్లా ఆడించాలనే టెక్నికల్ విషయం నేర్పించాం. నొక్కడం అనే భాగం ఒకటి మనుషుల మీద చేయకూడదు, అది బొమ్మల మీద అయితేనే చేయాలి. ఆ భాగం మినహాయించి మిగతా అంతా ప్రాక్టికల్గా చేయించి చూపించాం. ఇలాంటి విద్య మన దగ్గర ఉండడం వలన సడన్గా ఇలాంటి సమస్యలు గ్రామాల్లో వస్తే వాళ్ళు పరిగెత్తుకెళ్ళి సిటీస్కి వచ్చి పెద్ద ఆసుపత్రులు తెచ్చిన టైం ఉండదు. అక్కడికక్కడే మనం రక్షించుకునే మార్గాలు ఏంటి అనే ఉద్దేశంతో ఈ శిక్షణ మేము ఈరోజు ఇచ్చాం.